అధికారంలో ఉంది. ఇంతమంది మరి ఎందుకు నరేంద్ర మోడీ అన్ని పార్టీలు ఆ రోజు కాంగ్రెస్ అన్నప్పుడు కాంగ్రెస్ లో కూడా 90% మంది ఆర్ఎస్ఎస్ వాళ్ళే ఉంటారు. కాంగ్రెస్ పార్టీ వ్యక్తులుగా వ్యతిరేకించిండొచ్చు, కానీ ఒక సిద్ధాంతం ప్రకారం దేశవ్యాప్తంగా రెండే సిద్ధాంతాలు ఉన్నాయి దేశంలో. ఒకటి మండల్ కమిషన్ సిఫారసులకు అనుకూలంగా ఒక సిద్ధాంతం, దాన్ని వ్యతిరేకించే సిద్ధాంతం ఒకటి. ఈ మండల్ కమిషన్ సిద్ధాంతపరంగా వ్యతిరేకించాలి, ప్రజలందరినీ దానికి వ్యతిరేకంగా మొబిలైజ్ చేయాలనే ఒక కన్స్ట్రక్టివ్ సిద్ధాంతాన్ని తయారు చేసింది. అందుకే సార్ కరెక్ట్ విషయం చెప్పాడు. ఎందుకంటే మా చెప్తా, అందుకే చాలా మంది ఎన్ఎస్యుఐ వాళ్ళు కూడా, కాంగ్రెస్ నాయకులు కూడా ఆ రోజు ఆర్ఎస్ఎస్ ఇచ్చిన పిలుపులో భాగంగా మండల్ కమిషన్ వ్యతిరేక ఉద్యమంలో పాల్గొన్నారు.
కమిషన్ ఎవరు పెట్టింది? పైన ఇందిరాగాంధీ కాదా?
బీసీలు పాల్గొన్నారు, మగ్గం వేసేవాళ్ళు, గొర్రెలు కాసేవాళ్ళు, వడ్డేర్లు, చాకలి ఉన్నది అగ్ర కులాల వాళ్ళే. చాలా మంది రెడ్లు, కమ్మల కులాల వాళ్ళే ఆ రోజు ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ నాయకులుగా ఉన్నారు. కానీ వాళ్ళ పార్టీ పాలసీగా ఒకటి తీసుకునే నిర్ణయం, మన సిద్ధాంతం ఏంటి, మనం ఏ కులాల్లో పుట్టామని కాదు. ఏ బస్సు స్టీరింగ్ నడుపుతున్నావు, తిరుపతికి పోయే బస్సు ఎక్కితే తిరుపతికే పోతాది, ప్రొద్దుటూరుకు పోయే బస్సు ఎక్కితే ప్రొద్దుటూరుకే పోతాది. డ్రైవర్ ఎవడనేది ముఖ్యం కాదు, తిరుపతికి బస్సు పోవాలని పెట్టినారు, నరేంద్ర మోడీ సీట్లో కూర్చోబెట్టారు, అది తిరుపతికే పోతాది, డ్రైవర్ బాధ్యతే. ఆర్ఎస్ఎస్ కోర్ సిద్ధాంతం ఏంటి? ఇది ఇంకా సార్ అడిగినట్టు కూడా చెప్తున్నా, ఇంకా చెప్తా. 1925లో ఆర్ఎస్ఎస్ ఒక రాజ్యాంగం రాసుకుంది. 25లో, 64లో.
ప్రజా సంఘాల ఐక్యత. జై భీమ్. జై పూలే.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానం.
చివరగా ఒక తీర్మానాలని కొంత అటు ఇటు.
ఓకే.
ఈరోజు బిసి యునైటెడ్ నేషనల్ ఫ్రంట్ ఆధ్వర్యంలో కడప వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్లో ప్రధానంగా జనగణనలో కులగణన చేపట్టాలని, 52% రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి ప్రధానమైన డిమాండ్లతోటి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాం. ఈ సమావేశానికి అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాలు కూడా వచ్చాయి. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు ఇవాళ లెక్కలు లేవు. ఓట్లు సీట్ల ప్రాతిపదికన బీసీలను ఓటు బ్యాంకుగా మార్చుకొని బీసీలకు ఇవ్వాల్సినటువంటి రిజర్వేషన్ను ఇవాళ తుంగలోకి తొక్కేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. బీజేపీ ప్రభుత్వం తక్షణమే బీసీ కులగణన మీద ఒక రెవల్యూషనరీ అనౌన్స్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు జరగబోతున్నటువంటి కడప జిల్లాలో టీడీపీ మహానాడులో చంద్రబాబు నాయుడు కూడా స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలి. బీసీలకు మేము పెద్దపీట వేస్తామని చెప్పి ఎన్నికల ముందు చెప్పినటువంటి హామీని ఇవాళ అధికారంలోకి వచ్చి 10 నెలలు గడుస్తూ ఉన్నా ఇవాళ బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడేటువంటి దాఖలు లేవు. అందుకని ఇవాళ ఆయన వైఖరి ఏందో చెప్పాలి. ఎందుకంటే ఆయన ఎన్డీఏ కూటమిలో భాగంగా ఉన్నాడు. నరేంద్ర మోడీతో కూడా ఈ విషయాల మీద డిస్కషన్ చేసి రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి బీసీలకు న్యాయాల పక్షాన నిలబడాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఓబులేసు, రాష్ట్ర అధ్యక్షులు, బిసి యునైటెడ్ నేషనల్ ఫ్రంట్.